దాదాపు 30 ఏళ్ల తర్వాత షడాష్టక యోగం ఈ రాశులకు బంపర్ ఆఫర్ అంటున్నారు పండితులు. జ్యోతిష్యం ప్రకారం దాదాపు 30 ఏళ్ల తర్వాత శక్తివంతమైన షడాష్టక యోగం ఏర్పడనుంది. శని కుజుడు కలిసి ఏర్పరిచే ఈ యోగం వల్ల మేషం సహా ఈ 4 రాశుల వారికి బంపర్ ఆఫర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ జాబితాలో మీ రాశి కూడా ఉందేమో ఓసారి చూసేయండి. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో శని గ్రహానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శనిదేవుడికి కర్మలకు న్యాయానికి అధిపతిగా భావిస్తారు. ఈ గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించేందుకు దాదాపు 2.5 సంవత్సరాల సమయం పడుతుంది. ప్రస్తుతం శనిదేవుడు మీనరాశిలో తిరోగమనంలో ఉన్నాడు. ఇక ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 20వ తేదీన 150 డిగ్రీల కోణంలో కుజుడితో కలిసి అత్యంత శక్తివంతమైన షడాష్టక యోగాన్ని ఏర్పరచనున్నాడు. ఈసారి పితృపక్షాల వేళ ఈ శుభయోగం ఏర్పడడం వల్ల దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ శుభ సమయంలో మేషం సహా ఈ రాసుల వారికి కెరీర్ పరంగా ఉండే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపారులకు మెరుగైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ సందర్భంగా షడాష్టక యోగం వల్ల ఏ రాసుల వారికి ప్రయోజనాలు కలగనున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక షడాష్టక యోగం ప్రాముఖ్యత. జ్యోతిష్యం ప్రకారం షడాష్టక యోగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏదైనా రెండు గ్రహాలు ఒకదానికొకటి 150 డిగ్రీల కోణంలో ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో కొన్ని శుభ అశుభ యోగాలు ఏర్పడతాయి. ఈసారి శని కుజుడు ఏర్పరిచే ఈ యోగం వల్ల కొన్ని రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా శని కుజుడి అనుగ్రహంతో అనేక రంగాల్లో రాణించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి షడాష్టక యోగం వల్ల సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు ఏదైనా రంగంలో పెట్టుబడి పెడితే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు కొత్త పరిచయాల నుంచి ప్రత్యేక లాభాలను పొందుతారు. విద్యార్థులు తమకు ఎదురయ్యే సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. వ్యాపారులకు ఊహించని ప్రయోజనాలు కలగనున్నాయి. మిథున రాశి వారికి షడాష్టక యోగం సమయంలో ప్రత్యేక ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. శనిదేవుని అనుగ్రహంతో మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీరు కొత్త విషయాలు నేర్చుకునేందుకు చాలా ఉత్సాహంగా ఉంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు అద్భుతంగా రాణిస్తారు. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా కూడా ఉంటారు. మీనరాశి వారికి షడాష్టక యోగం సమయంలో శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా మీకు ఎదురయ్యే సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది.
ఈ కాలంలో భవిష్యత్తుకు సంబంధించి గొప్ప ప్రణాళికలు రచిస్తారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీ వైవాహిక జీవితంలో విభేదాలన్నీ తొలగిపోతాయి. మీ తల్లిదండ్రులతో కొనసాగుతున్న వివాదాలన్నీ ముగుస్తాయి. మీకు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.